Karimnagar, Medak, Nizamabad, Adilabad teachers MLC స్థానానికి బీజేపీ తరఫున పోటీ చేసిన మల్క కొమరయ్య నిన్న జరిగిన కౌంటింగ్లో విజయ దుందుబి మోగించాడు. దీంతో బీజేపీ పార్టీ కార్యాలయం ముందు బీజేపీ శ్రేణులు అదేవిధంగా పార్టీ కార్యకర్తలు తరలివచ్చి సంబరాలు నిర్వహించుకుంటున్నారు. ఇక్కడ చూస్తున్నాం డీజే సౌండ్లతో డప్పు చప్పుల మధ్య బీజేపీ శ్రేణులు భారీగా తరలివచ్చి ఇక్కడ సంబరాలు చేసుకున్నారు. ఇక్కడ మహిళా కార్యకర్తలు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. మేడం చెప్పండి, ఈ విజయం ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది. ఈరోజు నరేంద్ర మోడీ పరిపాలన చూసి వివిధ రాష్ట్రాలన్నీ కూడా ఆకర్షితులై ఇక్కడ ఈరోజు తెలంగాణలో టీచర్స్ ఎమ్మెల్సీని అత్యధిక మెజారిటీతో గెలిపించడం జరిగింది. దీన్ని బట్టి చూస్తే ఉద్యోగులు కానీ టీచర్లు కానీ ఈసారి మరి బీజేపీకి పట్టం కట్టి గెలిపించడం జరిగింది. మరి రేపు ఎల్లుండి పట్టభద్రుల ఎమ్మెల్సీ కూడా చేరువలో బీజేపీ పట్టం కడతారని ఆశిస్తున్నాము. మరి ఇదంతా కూడా మన భారతదేశాన్ని అగ్రస్థానంలో నిలబెట్టడానికి నరేంద్ర మోడీ గారు చేస్తున్న కృషి ఫలితమే. మరి ప్రజలే కాకుండా ఈరోజు ఉద్యోగస్తులు, టీచర్లు అందరూ బీజేపీ ప్రభుత్వాన్ని నమ్మి రేపు రాబోయే రోజుల్లో బీజేపీని అధికారంలోకి తేవడానికి మరి ఇది ఒక ముందు ఒక ట్రయల్ లాగా అని మేము అనుకుంటున్నాము.
ఇప్పుడు జరిగిన ఎలక్షన్ ఓటింగ్లో 24,000 ఓట్లకు కానీ 50% ఓట్ల ఇతనికే మల్క కొమరయ్యకి వచ్చే, దీన్ని ఎలా చూస్తారు?
అంటే అత్యధిక శాతం ఉద్యోగులైనా కానీ ప్రజలైనా కానీ ఈరోజు అందరూ కూడా చూసేది మోడీ వైపు. మోడీ గారి ప్రభుత్వ పథకాలు కానీ వాటి పరిపాలనా తీరుకు ఆకర్షితులై ఈరోజు అందరూ పూర్తి విశ్వాసం బీజేపీ పట్ల పూర్తి విశ్వాసాన్ని వ్యక్తం చేస్తున్నది అన్నది దానికి నిదర్శనం ఇదే.
ఇప్పుడు రాబోయే రోజులలో స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీ ఎలా ఉండబోతుంది?
ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మరి karimnagar కార్పొరేషన్లో బీజేపీ జెండా ఎగరబోయబోతున్నాము. దానికి ఇది ఒక మచ్చు తునక, ఇది ఎగ్జాంపుల్. దీన్ని తీసుకొని కూడా ప్రజలందరూ కూడా బీజేపీ వైపే చూస్తున్నారని తెలియజేస్తున్నాను.
ఈ విజయంతో బీఆర్ఎస్ అదేవిధంగా కాంగ్రెస్కి మీరు ఏం చెప్పబోతున్నారు?
కాంగ్రెస్ ఇప్పటికే ప్రజల్లో నమ్మకాన్ని కోల్పోయింది. చాలా ఇప్పటికు సంవత్సర కాలంలోనే ప్రజలందరూ పూర్తిగా నమ్మకాన్ని ఏ విధంగానైతే టీఆర్ఎస్ను బొందబెట్టి కాంగ్రెస్ని నమ్మి ప్రజలకు ఓటేసిండ్రో ఇప్పుడు కాంగ్రెస్ తీరు కూడా టీఆర్ఎస్ రకంగా ఉంది. ఇంత తక్కువ టైంలో ఇంత ఘోరంగా విశ్వాసాన్ని కోల్పోయిన ప్రభుత్వం అంటే కాంగ్రెస్ ప్రభుత్వము. కాబట్టి ప్రజలందరూ కూడా త్వరలో కాంగ్రెస్కి కూడా బుద్ధి చెప్పి మరి బీజేపీకి పట్టం కట్టే రోజులు ఎంతో దూరంలో లేవని తెలియజేస్తున్నారు.
5,000 పైచీలకు పైగా ఓట్ల మెజారిటీతో గెలిపింది, దీన్ని ఎలా చూస్తారు మేడం?
ఈరోజు ఏదైతే సంజయ్ అన్న 317 జీవో ఆర్టికల్ పైన ఏదైతే కొట్లాడి ఈరోజు టీచర్లకు న్యాయం చేసిండో, అదే టీచర్లు ఈరోజు మొదటి ప్రాధాన్యత ఓటు అనేది మొదటిసారి, అంటే ఈ చరిత్రలోనే మొదటిసారి మొదటి ప్రాధాన్యత ఓటు ఏదైతే ఉందో వేసి గెలిపించడం జరిగింది. ఇది హర్షణీయ దగ్గ విషయము. ఎందుకంటే టీచర్లకు ఏ విధంగా అయితే సంజయ్ అన్న 317 జీవోలో ఏ విధంగా కొట్లాడి తీసుకొచ్చిండో అదే విధంగా ఈరోజు టీచర్లు కూడా ముందుండి మల్క కొమరయ్య గారిని గెలిపించడం చాలా సంతోషంగా ఉంది.
మేడం చెప్పండి, రాబోయే రోజుల్లో బీజేపీ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో పాగా వేయబోతుంది అంటారు ఈ విజయంతో?
100%.
దానికి రిజల్టే నిదర్శనం. అంటే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన ఈ 14 నెలల్లో ఎలా విఫలమైంది అనే విషయాన్ని మేము చెప్తూ వెళ్ళాము. మీరు చూసినట్టయితే టీచర్స్ ఎమ్మెల్సీలో కనీసం కాంగ్రెస్ పార్టీకి క్యాండిడేట్ కూడా దొరకలేని పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో. ఇక్కడ ప్రత్యర్థులుగా అంటే ఒక ప్రతిపక్ష హోదాలో ఉండాల్సిన బీఆర్ఎస్ పార్టీ కూడా సరైన క్యాండిడేట్ లేక తప్పుకున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. రానున్న రోజుల్లో బీజేపీ మరింత బలపడి వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో పాగా వేయబోతుందనడానికి ఈ విజయం ఏదైతే ఉందో అది నిదర్శనం.
ఇప్పుడు ఆల్రెడీ ఎమ్మెల్సీలో టీచర్స్ విజయంలో ఇక్కడ మల్కా కొమురయ్య గెలుపొందాడు కదా, ఇప్పుడు ఆల్రెడీ గ్రాడ్యుయేట్స్ ఎన్నికల కౌంటింగ్ కూడా నమోదైంది. ఇప్పుడు ఆ ఎన్నికల్లో కూడా బీజేపీ విజయం నమోదు కాబోతుంది అంటారు చిన్నమల్ల అంజిరెడ్డి?
మేము 100% విశ్వాసంతో ఉన్నాం. ఎందుకంటే విద్యావంతులు ఎవరైతే ఉన్నారో వారి పక్షాన నిలబడి ముందు నుంచి కొట్లాడింది కూడా బీజేపీ పార్టీ. టీచర్స్ కోసం అవని అంటే అలాగే నిరుద్యోగుల పక్షాన నిలబడిన పార్టీ ఏకైక పార్టీ బీజేపీ పార్టీ. కాబట్టి ఖచ్చితంగా విద్యావంతులు, టీచర్స్ అందరూ కూడా బీజేపీ వైపు మొగ్గు చూపుతారనే విశ్వాసం మా లోపల ఉన్నది.
చూసారు కదా, మొత్తానికైతే ఈ ఎమ్మెల్సీ ఉపాధ్యాయుల ఎన్నికల్లో మొత్తానికైతే మల్కా కొమురయ్య విజయ దుందుబి మోగించాడు. దీంతో ఈ బీజేపీ పార్టీ కార్యాలయం ముందు కేంద్ర హోంమంత్రి, కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ సమక్షంలో మాత్రం ఇక్కడ సంబరాలు భారీ ఎత్తున చేస్తున్నాము. మొత్తం మండలంలోని karimnagar సుదూర ప్రాంతాల నుంచి మొత్తం ఇక్కడ పార్టీ కార్యకర్తలు అదేవిధంగా శ్రేణులు వచ్చి మొత్తం ఇక్కడ సంబరాలు నిర్వహించారు. దీంతో పెద్ద ఎత్తున రాబోయే రోజుల్లో కూడా తెలంగాణ రాష్ట్రంలో కూడా మరిన్ని విజయాలు కూడా సాధిస్తామని కూడా చెప్తున్నారు. అదేవిధంగా మొత్తానికైతే అంటే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఈ విజయంతో మొత్తం కనువిప్పు కలిగింది. బీఆర్ఎస్ కాంగ్రెస్ వాళ్ళకి కూడా కనువిప్పు కలిగింది. దీంతో రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా బీజేపీ పార్టీ విజయదుందుబి మోగిస్తుందని కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ శేఖర్తో శ్రీనివాస్, my3 channel, Karimnagar.